కొద్దిసేపు క్రితం పవన్ కళ్యాణ్ ఇంటికెళ్లి భారీ షాక్ ఇచ్చారట విడుదల రజని. చిలకలూరిపేటకి సంబంధించినటువంటి నియోజకవర్గాన్ని ఇన్ఛార్జిగా ఉంటూ మరి ప్రస్తుతం మంత్రిగా కూడా పదవిని కొనసాగిస్తున్న విడుదల రజని పవన్ కళ్యాణ్ ని కలిసినట్టుగా అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఆమెను చిలకలూరిపేట నియోజకవర్గం నుంచి తీసేసినట్టుగా తెలుస్తోంది. అంతేకాకుండా ఆమెకి గుంటూరు ఈస్ట్ నుంచి మరి పోస్టింగ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారట జగన్. అయితే తమ అభ్యర్థుల్ని ప్రకటించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే కొన్ని లిస్టులు ఇచ్చి అందరికీ షాక్ ఇచ్చారు. ఇన్ఛార్జెస్ ని ప్రకటించిన నేపథ్యం నుంచే మరి చిలకలూరిపేట రజని చాలానే దిగ్భ్రాంతికి గురైంది. అసలు తన సొంత నియోజకవర్గం నుంచి తనను తప్పించి వేరే నియోజకవర్గం నుంచి పెడితే మళ్ళీ మొదటి నుంచి ప్రయత్నం చేయాలి. అయినా అనుకూలత ఉన్నటువంటి చోట నుంచి తప్పించేయడం ఎంతవరకు కరెక్ట్ అని మండిపడ్డారట విడుదల రజని. అందుకే పవన్ కళ్యాణ్కి సంబంధించినటువంటి విషయంలో మరి తను చేరాలని నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ పై ఇంతవరకు ఒంటెత్తు పోకడలు చాలా మంది చేశారని, పవన్ కళ్యాణ్ దారుణంగా విమర్శించారని, కానీ పవన్ కళ్యాణ్ నిజాయితీగా నీతికి నిలబడ్డారని, ఆయనని చూస్తుంటే ఎంతో గర్వంగా ఉందంటూ పవన్ కళ్యాణ్ రాజకీయ పార్టీలో అఫీషియల్ గా చేరడానికి విడుదల రజని వెళ్ళినట్టుగా తెలుస్తోంది. పవన్ ని కలిసి మరి ఆయన్ని ప్రత్యేకంగా అభినందించారట. దీన్ని బట్టి చూస్తే అఫీషియల్ గా మరికొద్ది రోజుల్లో విడుదల రజని జనసేన పార్టీలోకి చేరడం ఖాయమని అనిపించేలాగా ఉంది. కాబట్టి పవన్ కళ్యాణ్ ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ కోసం మరి వెళ్ళినా, సో తెలుగుదేశం పార్టీతో కలిసి రాజకీయంలోకి వస్తున్నా కూడా పర్వాలేదని తెలుగుదేశం పార్టీని కలుపుకొని వస్తున్నారంటే ఖచ్చితంగా అవతల పార్టీని చిత్తు చేయడానికే అంటూ చెప్తోంది విడుదల రజని.